దేవుడు నీకు ఇచ్చాడు. అర్థమవుతుందా? ఏమిచ్చాడు నీకు? ఇట్లాంటివి కాదు, ఎండకు మాడిపోతాయి, ఓడిపోతాయి. ఆయన ఇచ్చింది దయా కిరీటం. ఏ కిరీటం అంటావా? దయా కిరీటం. సమస్తమైన దయా కిరీటం దగ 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 మెరుచుతున్నటువంటి దయా కిరీటం దేవుడు బిడ్డకిచ్చాడు. అయితే దయా కిరీటం పొందుకున్న నీవు దయగలిగిన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. నేను ప్రయోజకురాలు అవ్వాలి, నీకు సాక్షిగా ఉండాలి అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏమిస్తాడు నీకు? బలం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, చదువులు మంచి మార్కులు ఇస్తాడు. ఏమంటే నీ ఇంటి వారి కంటే నిన్నేం చేస్తాడు? గొప్పవానిగా కలెక్టర్ అమ్మ చేస్తాడు. ఏం చేస్తాడు? కలెక్టర్ అమ్మ. కలెక్టర్ అమ్మ అంటే తెలుసా? జిల్లాకే కలెక్టర్ అవుతాడు. ఏమంటే దేవుని ప్రజలారా, అంత చదువు మన పిల్లలకు రావాలంటే మనము అంత ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఈ బిడ్డ కోసం ప్రార్థన చేద్దాం. అకేటి దేవుడు ఆ బిడ్డ హృదయంలో శ్రేష్టమైన ఆశీర్వాదం ఇచ్చి, ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో అదే భవిష్యత్తు జ్ఞానమందు దేవుని దయందు మనుషుల దయందు ఈ బిడ్డ వర్ధిల్లును గాక. ఆమేన్. బాలు.